కలిగిరి మండలంలో రైతన్న సేవలో కూటమి ప్రభుత్వం మరో కీలక అడుగు వేసింది. వెలగపాడు పంచాయతీలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొని రైతులకు చెక్కులు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు విడతల్లో ఆరు వేల మూడు వందల పది కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. విత్తనాలు, ఎరువుల పంపిణీ నుండి పంట దశలన్నింటిలోనూ రైతుకు తోడుగా నిలుస్తున్నది కూటమి ప్రభుత్వమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay sir, okay.
తన అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజల మధ్యలో అందించడానికి సాదర ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం అనే పేరు కాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాల దిగ్గజాల కంపెనీ వాళ్ళందరూ
స్వామి ఇటు చూడండి.
ఎలా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, వచ్చిన పెద్ద పెద్ద కంపెనీ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా
ఓకే సార్. ఓకే సార్.
जनप्रतिनिधिगण, मेरे प्यारे किसान भाइयों और बहनों, और देश भर में ఆరు నెలల లోపల తిరిగి అందరికీ చేపించారు. చెప్పిన విధంగా పద్నాలుగు పంతొమ్మిది మన గత ప్రభుత్వంలో సర్వాయి సాగర్ రిజర్వాయర్.
స్వామి అన్న స్వామి కొంచెం వెనక్కి రావరా మీరు. Wait wait sir, wait sir. Sir sir ఒకసారి చూడండి అన్న అన్న మీరు మళ్ళీ. Okay sir. Okay sir.